శ్రమకు భయపడిపోతున్నావా? నిందకు అభ్యంతర పడిపోతున్నావా? ఎంతకాలం శ్రమ చూసుకుంటూ ఉంటావు నువ్వు? శ్రమలు ఉంటాయి, నిందలేసేవాళ్ళు ఉంటారు. నా మీద ఎన్ని నిందలు ఉంటాయి తెలుసా? ఎన్నో నిందలు నా మీద. నన్ను ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి చాలామంది చూస్తారు. నేను అసలు పట్టించుకున్నా అన్ని. సేవ ప్రారంభ దినాలలో బాగా ఒత్తిడికి లోనవుతూ ఉండేవాడిని. ఎప్పుడైతే దేవుని కృపను రుచి చూశానో, శ్రమలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, రోగాలు ఉంటాయి, నిందలుంటాయి, ఒంటరితనం ఉంటుంది, మనుషులు మనల్ని వెలేస్తారు, వెన్నుపోట్లు పొడుస్తారు, మన గురించి మన ముందు మంచే మాట్లాడతారు, బయటికి వెళ్ళి చెడు మాట్లాడతారు, అల్లరితో కూడినటువంటి మాటలు మన నిమిత్తం మాట్లాడతారు. ప్రతిదానికి మనం స్పందించవలసినటువంటి అవసరం లేదు. దానికంటే నశించిపోతున్నటువంటి సువర్ణము అగ్ని పరీక్షకు మరి లోనవుతుంది, పరీక్షింపబడుచున్నది కదా. మరి దానికంటే అమూల్యమైనటువంటి మీ విశ్వాసము ఏమంటున్నాడు? పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, ఘనత, మరి మహిమకు కారణమవుతుందని తెలుసుకోవాలి కదా మనం. శ్రమ చాలా అద్భుతమైందండి. శ్రమలో ఓర్పును కలిగి ఉండాలి. చూడండి ఏమంటున్నాడు భక్తుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఓ చక్కని మాటను మనకి నేర్పుతున్నారు. చూడండి ఒకసారి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 3వ వాక్యం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి. అది శ్రమల యందు ఏమవ్వాలి నువ్వు? అది శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను. చూడండి ఎన్ని మాటలు, ఎంత అద్భుతమైన మాటలండి. శ్రమ ఏం చేస్తుందంట? ఓర్పు అంట. ఓర్పు ఏం చేస్తుందంట? పరీక్ష అంట. పరీక్ష ఏం చేస్తుందంట? నిరీక్ష అంట. నిరీక్షణ కలగజేస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంట? అందుకని శ్రమల యందు కలగజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడాలి. కొంతమందికి శ్రమలకి దుఃఖపడిపోతూ ఉంటారు, మాకేనా? ప్రతి శ్రమ వెనక దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, శ్రమలకు నువ్వేమీ కృంగిపోవాల్సిన అవసరం లేదు. శ్రమ యందు అతిశయించు, శ్రమకు ఓర్చుకో. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.